హాయ్ అండి, welcome back to my channel. ఇంకా శశికాంత్ గారు పూర్ణిమ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, ఎందుకంటే సునంద చెప్తుంది కదా నాకు పూర్ణిమ కనపడింది, 20 సంవత్సరాల క్రితం పూర్ణిమకి ఏ విధంగా బుద్ధి చెప్పానో ఈ రోజు కూడా అలాగే బుద్ధి చెప్పాను, ఊరు వదిలి వెళ్ళిపోమ్మన్నాను, ఇంకా తను వెళ్ళిపోవటానికి కూడా రెడీ అవుతుంది, చివరిసారి కలిసే ఉంటారు కదా మీరు అని చెప్పేసి ఇంకా సునంద శశికాంత్ని అంటూ ఉంటే శశికాంత్ అంటూ ఉంటాడు, ఒక పక్క నీతో ఇంకో పక్క పూర్ణిమతోటి నాకు తల నొప్పి వస్తుంది, నా ప్రాణాలు పోయినంత పని అవుతుంది మీ ఇద్దరు మాటలు వింటుంటే, సరే ఏది అయితే అది అయింది, నేనైతే ఇప్పుడు వెళ్ళి పూర్ణిమని కలవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడనమాట శశికాంత్. ఇంకా పూర్ణిమకి ఫోన్ చేస్తూ ఉంటే పూర్ణిమ ఫోన్ లిఫ్ట్ చేయదు కదా, కాబట్టి ఇంకా పూర్ణిమ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతుందో ఏమో, సునంద నాకు చెప్పింది కదా, కాబట్టి పూర్ణిమని ఇంటికి వెళ్ళైనా కలవాలి అని చెప్పేసి శశికాంత్ గారు ఒక బ్యాగ్ తీసుకొని పూర్ణిమ గారి దగ్గరికి ప్రత్యక్షమైపోతారనమాట. ఇంకా అప్పుడు పూర్ణిమ, ఏంటి నిన్ను సునంద కలిసిందా, నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావా, నిజం చెప్పు పూర్ణిమ అంటూ ఉంటే, అవును నేను వెళ్ళిపోతున్నాను, సునంద అక్క అప్పుడు ఎలా చెప్పారో ఇప్పుడు కూడా అలాగే చెప్పారు, ఇంకొకసారి కానీ నేను సునంద అక్క మాటలు పట్టించుకోకుండా ఇక్కడే ఉన్నానంటే అక్క నాతో పాటు నా కూతుర్ను కూడా చంపేస్తుంది అనేసి ఇంకా పూర్ణిమ బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు శశికాంత్ అంటూ ఉంటారు, నీకు ఏమీ కాకుండా నేను చూసుకుంటాను, ఇక్కడే ఉండు పూర్ణిమ అంటూ ఉంటే, మొన్న సునందక్క నా మీద అరిచేటప్పుడు మీరు ఏమీ అనలేకపోయారు కదా, అలాంటిది నన్ను కాపాడుతారా మీరు, ఇప్పుడు నేనంటే చనిపోయాను అనుకో, నా కూతురు అనాథైపోతుంది కదా, నేను చనిపోతే నా కూతుర్ని ఎవరు కాపాడుతారు, ఇన్ని రోజులు తండ్రి లేకుండా పెంచాను, ఇప్పటి నుంచి తల్లి లేకుండా కూడా పెరగాల్సి వస్తుంది, నా కూతురికి అలాంటి భవిష్యత్తు అవసరం లేదు, కాబట్టి నేను నా కూతుర్ని తీసుకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా అప్పుడు శశికాంత్ గారు అంటూ ఉంటారు, ఒక్కసారి నాకు మన కూతుర్ని చూపించవా అనగానే, వద్దు, ఇన్ని రోజులు కూడా తండ్రి లేకుండానే పెరిగింది, ఇప్పుడు మళ్ళీ తండ్రి ప్రేమకి దగ్గర చేయాల్సిన అవసరం నాకు లేదు, నేను నా కూతురు గురించి చెప్పను, అది ఎక్కడున్నా సరే బాగానే ఉంటుంది, అది ఈ మధ్య ఒక అబ్బాయిని లవ్ చేసింది, లవ్లో పడింది అనేసి ఇంకా పూర్ణిమ చెప్పేస్తుంది అనమాట. ఏంటి మన అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసిందా, ఎవరు అబ్బాయి అనేసి అనగానే, నేను మీకు చెప్పాల్సిన అవసరము లేదు, ఆ విషయం నాకు తెలవాల్సిన అవసరం లేదు, కాబట్టి మీరు ఇంకేం మాట్లాడొద్దు, చెప్పాను కదా విషయం, కాబట్టి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము, నేనైతే నా ప్రేమకి ఎలాగ దూరం అయ్యానో నా కూతురుని కూడా అలాగే దూరం చేస్తున్నాను, ఎందుకంటే నేను ఒకసారి అలాగ ప్రేమను నమ్మే కదా మోసపోయాను, కాబట్టి నా కూతురు కూడా తన భవిష్యత్తులో అలా మోసపోకూడదు అని చెప్పేసి నేను తనని తీసుకొని దూరంగా వెళ్ళిపోతున్నాను, ఇంక ఈసారి మా జీవితంలోకి మీరు రావద్దు, ఇదే మన ఇద్దరం లాస్ట్ చూసుకోవటం, ఇదే మన ఇద్దరం లాస్ట్ మాట్లాడుకోవటం అనేసి పూర్ణిమ చెప్తుందన్నమాట. ఇంకా శశికాంత్ గారి కళ్ళంటి నీళ్లు కారిపోతూ ఉంటాయి. సరే పూర్ణిమ, నువ్వు చెప్పావు కదా నేను కలవకపోతే మీ ఇద్దరు హ్యాపీగా ఉంటామని చెప్పేసి, నేను ఆ దేవుణ్ణి కోరుకునేది ఒకటి, మీరిద్దరూ ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలని కోరుకోవటం తప్ప ఇంకా నేనేం చేయగలను, కాకపోతే నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నాది ఒక చిన్న కోరిక తీర్చు అనేసి అనగానే పూర్ణిమ అడుగుతుందన్నమాట. ఏంటి అనేసి అనగానే, ఇదిగో నేను ముందు నుంచి కూడా మీకు ఏం చేయలేకపోయాను, ఇదిగో ఈ 25 లక్షల డబ్బులు తీసుకొని వచ్చాను, ఈ 25 లక్షల అమౌంట్ అయినా తీసుకో ప్లీజ్ పూర్ణిమ అని చెప్పేసి శశికాంత్ గారు అడుగుతూ ఉంటారు. అప్పుడు పూర్ణిమ అంటూ ఉంటుంది, ఒకప్పుడు సునంద అక్క కూడా నాకు ఇలాగే నా ప్రేమకు విలువ కట్టి డబ్బులు ఇచ్చింది కదా, ఇప్పుడు కూడా మీరు ఇలాగే చేస్తున్నారా అనేసి అనగానే, ఆ సునంద వేరు నేను వేరు కాదా చెప్పు పూర్ణిమ, నేను డబ్బులు ఇస్తే కూడా నీ ప్రేమకు లెక్క కట్టినట్టేనా, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి శశికాంత్ గారు పూర్ణిమతో అంటూ ఉంటే, ఇంకా అప్పుడు పూర్ణిమ చెప్తూ ఉంటుంది, మీ డబ్బులు అవసరం లేదు, ఇన్ని రోజులు కూడా మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా నేను నా కూతుర్ని పెంచాను, చదివిచ్చాను, మేమిద్దరం బతకగలుగుతున్నాం, కాబట్టి ఇప్పటి నుంచి కూడా మీ అవసరం మాకు అస్సలు అవసరమే లేదు, దయచేసి ఈ డబ్బులు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఏడుస్తుందన్నమాట. ఇంకా వెంటనే శశికాంత్ గారు బాధపడిపోతూ ఆ బ్యాగులో ఉన్నటువంటి అమౌంట్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతూ, పూర్ణిమ కూతురు ఎప్పుడైనా సరే నాన్న ఎక్కడున్నాడు అంటే నాన్న లేడు ఇంకా చనిపోయాడు అని చెప్పు అనేసి ఇంకా శశికాంత్ గారు ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా పూర్ణిమ గారికి శశికాంత్ గారు అన్నటువంటి ఆ మాట ఒక్కటి గుర్తొస్తూ ఉంటుంది. ఏంటంటే ఇంకా నాన్న లేడు చనిపోయాడు అనేసి చెప్పమన్నాడు కదా, ఏంటి ఈయన ఇంత పెద్ద మాట అన్నాడు అనేసి తలుచుకొని బాధపడిపోతూ అక్కడే ఉండిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా సునంద వాళ్ళ ఇంట్లో వచ్చేసేపాటికి రచ్చ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే నిన్న గీతా కంపెనీ వాళ్ళు వచ్చేసేపాటికి సునంద వాళ్ళ కంపెనీకి కోర్టు నోటీస్ పంపించారు కదా. ఏంటంటే గీతా కంపెనీ వాళ్ళు పైపులు కొనుక్కున్నారు సునంద వాళ్ళ దగ్గర, వాళ్ళేమో పైపులు తక్కువ రేటు ఇచ్చి ఎక్కువ డబ్బులు తీసుకున్నారు, నాణ్యత గల పైపులు ఇవ్వలేదు అని చెప్పేసి గీతా ఇండస్ట్రీ వాళ్ళు సునంద కంపెనీ వాళ్ళకి లీగల్గా నోటీస్ పంపిస్తారనమాట. ఇప్పుడు ఆ నోటీస్ గురించి ఇంట్లో చర్చా వేదికలు స్టార్ట్ అవుతాయి. మన దగ్గర ఉన్నది ఒకే రకం క్వాలిటీ పైపులు కదా, మరి ఇలాంటి మోసం ఎందుకు జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఆనంది తన రూమ్లో కూర్చొని అదే పనిగా తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఆదిత్య కాఫీ గ్లాస్ తోటి ప్రత్యక్షమవుతాడనమాట. ఆదిత్య గారు, మీరు నాకు కాఫీ తీసుకొచ్చారా, ఎందుకండి అనేసి అనగానే, నువ్వు చాలా ఆలోచనలో ఉన్నావు, చాలా తలనొప్పిగా ఉన్నావు కదా, ఏమైంది కాఫీ తీసుకొని వస్తే, భార్యకి భర్త కాఫీ తీసుకొస్తే ఏమైనా తప్ప ఏంటి అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. తప్పని నేను అనట్లేదండి, అయినా కూడా మీరు ఈ రూమ్కి కాఫీ తీసుకురావటం ఏంటి అనేసి ఇంకా ఆశ్చర్యపోతూ ఉంటే తర్వాత ఆలోచిద్దు కానీ ముందు వేడివేడిగా ఉన్న ఈ కాఫీ తాగు అని చెప్పేసి ఆదిత్య ఆనందికి కాఫీ ఇస్తాడు. ఆనంది కాఫీ తాగి, చాలా బాగుందండి కాఫీ, చాలా టేస్ట్గా ఉంది అని చెప్పేసి తాగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అలా జరుగుతూ ఉంటే అప్పుడే ఆదిత్య అడుగుతూ ఉంటాడు, ఈ కేసు గురించి ఏమన్నా ఆలోచించావా, వాళ్ళు లీగల్గా నోటీస్ పంపించడానికి కారణం ఏంటి అనేసి అన్ని విధాలుగా ఆనందిని అడుగుతూ ఉంటే అప్పుడే ఆనంది కూడా అడుగుతుందన్నమాట.
మిమ్మల్ని పలానా వాళ్ళతో మాట్లాడమన్నాను కదా, వాళ్ళతో మీరు మాట్లాడారా అనగానే ఇంకా ఆదిత్య అన్నీ మాట్లాడాను, మన దగ్గర ఉన్నది ఒకే రకం పైపు, పంపించింది కూడా అదే పైపులు, సరుకు కూడా కన్ఫామ్గా మన దగ్గర బిల్లులు కూడా ఉన్నాయి, లోడ్ ఎక్కించింది మటుకు ఇదే పైపులు మన కంపెనీ నుంచి మన వాళ్ళే ఎక్కించారు, మన దగ్గర మటుకు ఎటువంటి పొరపాటు జరగలేదు అని చెప్పేసి ఆదిత్య క్లారిటీగా ఆనందికి చెప్తాడు. అప్పుడు ఆనందికి డౌట్ వస్తుంది, అంటే ఏదైనా సరే తప్పు అయితే జరిగిపోయింది కదా, ఇప్పుడు ఆ తప్పు ఎక్కడ జరిగింది, ఎవరి వల్ల జరిగింది అదంతా కనుక్కోవాలి, మనం ముందు ఈ కేసులో నుంచి బయటికి రావాలి, మన కంపెనీ బ్యాడ్ పేరు తెచ్చుకోకూడదు కదా, కాబట్టి ఆలోచిద్దామండి అని చెప్పేసి ఇంకొక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే జీవన వాళ్ళ పెద్దమ్మ ఉంది కదా, ఆ పెద్దమ్మకి ఫోన్ చేస్తుంది. ఆవిడ ఎప్పుడు చూసినా తింటూ అన్నా ఉండాలి, తాగుతూ అన్నా ఉండాలి కదా, కాబట్టి తను చక్కగా కూర్చొని కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఈలోపే జీవన ఫోన్ చేస్తుందన్నమాట. వెంటనే ఫోన్ చూసుకొని ఈ జీవనకి ఇప్పుడేం గుర్తొచ్చిందో ఏంటో నాకు ఫోన్ చేస్తుంది అనేసి మొహమంతా చిట్లిచ్చి, ఆ జీవన చెప్పు ఏంటి అనగానే, ఏంటి ఏదో ఎక్కడో తప్పిపోయిన దానిలాగా మాట్లాడుతున్నావు పెద్దమ్మ ఏంటి అనగానే, నువ్వెందుకు ఫోన్ చేసావో నాకు చెప్పు అని చెప్పేసి ఇంకా ఆవిడ అడుగుతూ ఉంటే జీవన అంటూ ఉంటుంది, మీకు మంచిగా చక్కగా సంతోషకరమైన విషయం చెప్దామని ఫోన్ చేశాను పెద్దమ్మ అనేసి అనగానే ఇంకా ఆవిడ ఈ మధ్య సంతోషకరమైన విషయాలు వినటం ఏం మానేశాంలే జీవన, ఇంక ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు అనేసి అనగానే, ఇలాగ మా కంపెనీ గురించి పలానా కంపెనీ వాళ్ళు లీగల్గా నోటీస్ పంపించారు, కేసు వేశారు, ఇంకా ఆ విషయం గురించి మా ఇంట్లో అంతా కూడా బాగా తలనొప్పిగా ఉంది, మనకి ఏ విధంగా అన్నా హెల్ప్ అవుతుందా నిన్ను అడిగి కనుక్కుందామని ఫోన్ చేశాను పెద్దమ్మ అనగానే, అవునా, అసలు ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, మనం ఏదన్నా చెయ్యాలి అంటే మనకి పూర్తి విషయాలు తెలియాలి, కాబట్టి ఇంట్లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో పూర్తి విషయాలు అవన్నీ నాకు అందించగలిగితే మనకి ఈ పని ఏదన్నా మనకి హెల్ప్ అవుతుందా అనేసి దాని గురించి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పేసి ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా జీవన ఇంట్లో అందరినీ కనిపెడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పెద్దమ్మ చెప్పింది కదా, A to Z అన్ని విషయాలు అందితేనే మనం ఏదైనా చేయగలం, మనకి హెల్ప్ అవుతుంది అనేసి. కాబట్టి జీవన అలాగా అందరిని వైపు ఆరాగా చూస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంట్లో చర్చా వేదికలు స్టార్ట్ అయిపోతాయి. శశికాంత్ గారు, అలాగే సునంద గారు, ఆదిత్య, చైతన్య వాళ్ళ భార్యలు అందరూ కూడా హాల్లో సెట్ అయిపోతారు. ఇంకా ఈ కంపెనీకి నోటీస్ వచ్చిందిగా ఆ విషయం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద కోపంగా అంటూ ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి మనకి లీగల్ నోటీస్ వచ్చింది అంటే వాళ్ళ దగ్గర ఏదో సాక్ష్యాలు ఉండబట్టే కదా, మనం తప్పు చేయలేదు, కానీ మనం ఏదైనా చిన్న పొరపాటు జరిగినా సరే వాళ్ళు మన కంపెనీకి పేరు చెడగొట్టడానికే కదా వాళ్ళు ఇలా చేస్తుంది. అసలు తప్పు ఎక్కడ జరిగింది, మన కంపెనీకి ఇన్ని రోజుల నుంచి ఉన్న పేరు అనవసరంగా పోయేటట్టుంది, అసలు ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆనంది, నువ్వేమన్నా ఆలోచించావా ఈ కేసు గురించి? ఏదన్నా మనకి సీనియర్ జడ్జిని పెట్టుకుందామా, తనే వాళ్ళైతే మనకి చక్కగా హెల్ప్ అవుతుంది కదా, మన కంపెనీ ఎటువంటి బ్యాడ్ పని చేయలేదని చెప్పి చెప్తారు కదా, ఏంటి ఆనంది అనేసి అనగానే, లేదు అత్తయ్య గారు, నేనే ఇది తీసుకొని వాదిద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మన కంపెనీకి నేనే కదా లీగల్ లాయర్ని, కాబట్టి నేనే వాదిద్దాం అనుకుంటున్నాను.
ఈ పోరాటంలో మనమే గెలుస్తాం, నా మీద నమ్మకం ఉంచండి అత్తయ్య గారు అని చెప్పేసి ఆనంది చెప్తూ ఉంటే అప్పుడు జీవన అంటూ ఉంటుందన్నమాట. ఆనంది ఒకసారి ఆలోచించుకో అనేసి అనగానే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను విను. బాంబేలో రకరకాల డ్రెస్సుకి షోలు జరుగుతూ ఉంటాయి. ఈ షోలో ఆ డ్రెస్ రిలీజ్ అవ్వకముందే దానికి డూప్ ఒకటి మామూలుగా బయట మార్కెట్లలో రిలీజ్ అవుతుంది కదా అనేసి ఏదేదో చెప్పబోతూ ఉంటే ఆనంది అప్పుడు జీవన అంటూ ఉంటుంది, మనం చేసేది వ్యాపారం వేరు, ఆ వ్యాపారం వేరు కదా అనేసి జీవన అంటూ ఉంటే ఆనంది అంటూ ఉంటుంది, నా మైండ్ ఏమి బీరువాలో పెట్టుకొని తిరగట్లేదు, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను కాబట్టి మన పైపులు ఇలా పలానా కంపెనీ రిలీజ్ అవ్వకముందే దానికి డూప్ వచ్చేది రిలీజ్ అవుతూ ఉంటే ఏదో జరిగింది, ఆ విషయమే కదా కనిపెట్టాలి అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతుంది, నువ్వేదేదో మాట్లాడతావేంటి జీవన అని చెప్పేసి ఆనంది జీవన మీద ఎగురుతూ ఉంటే చైతన్య కూడా కోప్పడతాడనమాట. ఉదయం చెప్పేది వినొచ్చు కదా, నీకెందుకు నోరు దోల అని చెప్పేసి అందరూ కలిసి జీవనాన్ని అరిసేపాటికి జీవన కామ్గా నోరు మూసుకొని కూర్చుంటుందన్నమాట. ఇంకా ఆనందితోటి సునంద అంటూ ఉంటుంది, ఇది మన పరువుకు సంబంధించింది, ఇన్ని సంవత్సరాల నుంచి నేను కాపాడుకొని వస్తున్నటువంటి మన కంపెనీ పేరు పోవటానికి లేదు. ఆనంది, ఒక్క రోజు కానీ మన కంపెనీకి ఇలా బ్యాడ్ నేమ్ వచ్చిందంటే మనం ఇన్ని రోజులు సంపాదించుకున్నటువంటి పరువు ప్రతిష్టలన్నీ పోతాయి, అది మైండ్లో పెట్టుకొని నువ్వు వాదించాల్సి ఉంటుంది అనగానే ఏం పర్వాలేదు అత్తయ్య గారు, నేను చెప్పాను కదా, నా మీద నమ్మకం పెట్టండి, మనమే గెలుస్తాం అని చెప్పేసి వాళ్ళ అత్తకి భరోసా ఇస్తుంది ఆనంది. ఇంకా సరేనని అందరూ అలా అనుకుంటూ ఉంటే అప్పుడే అలేఖ్య ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే పద్మమ్మ బట్టలు ఆరేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అలేఖ్యని చూడగానే పద్మమ్మ అడుగుతుంది, ఏంటి వాళ్ళ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చావు అనేసి అనగానే వర్క్ అయిపోయింది త్వరగా వచ్చాను అని చెప్పేసి అలేఖ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ అంటూ ఉంటుంది, ఏంటి అంత అలసిపోయినట్టుగా నువ్వేమనిపించట్లేదుగా, అంత పెద్ద ఏదో స్పీడ్గా వర్క్ చేసినట్టు, సరేలే ఈ చీర పట్టుకో ఆరేద్దాం అనగానే పెద్దమ్మ నేను ఆఫీసులో వర్క్ చేసి చేసి బాగా అలసిపోయాను, ఇంటికి రాగానే ఇలాంటి పనులు చెప్తావేంటి అనగానే నీ మొహము నీ వ్యవహారం చూస్తే నువ్వు అలసిపోయినట్టే లేదు, సరేలే ఈ చీర పట్టుకో, ఈ చీర పట్టుకుంటేనేం పెద్ద అలసిపోవు కానీ అని చెప్పేసి చీర ఇవ్వబోతూ ఉంటుంది అలేఖ్య చేతికి పద్మమ్మ. అప్పుడే అలేఖ్య చేతిలో స్వీట్స్ ఉంటాయి అన్నమాట. అవి పక్కన పెట్టి చీర పట్టుకోబోతూ ఉంటే పద్మమ్మ అడుగుతుంది, ఏంటిదా బాక్సు అనగానే జీవన నాకు స్వీట్లు ఇచ్చింది అనేసి చెప్తుంది అలేఖ్య. అదేంటి జీవన నీకెందుకు స్వీట్లు ఇచ్చింది, అవును మీ కంపెనీలో పెద్ద లొల్లి జరిగిందంట కదా, మరి ఆ లొల్లి జరిగితే అందరూ కూడా బాధగా ఉంటారు, మరి జీవన నీకు స్వీట్లు ఇవ్వటం ఏంటి, నువ్వు ఆనందంగా ఈ స్వీట్స్ తీసుకోవటం ఏంటి అని చెప్పేసి పద్మమ్మ అడుగుతూ ఉంటే అప్పుడే అలేఖ్య చెప్తూ ఉంటుంది, ఈ స్వీట్లు ఇచ్చిన తర్వాత ఆ సంఘటన జరిగింది అని చెప్పేసి పద్మమ్మకు జవాబు చెప్పిచ్చా, ఈ స్వీట్స్ దారిలోనే తినేసి ఉంటే పోయేది, అనవసరంగా ఇంటికి తీసుకొచ్చాను అనేసి అలేఖ్య తిట్టుకుంటూ తనకి తను లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు పద్మమ్మ అంటూ ఉంటుంది, ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థమే కావట్లేదు, ఇంట్లోనే ఉన్నట్టుంటారు, ఇంటి వాళ్ళకే మంట పెట్టాలని చూస్తూ ఉంటారు, ఈ తప్పు ఎవరు చేశారో కానీ మొత్తానికి ఇంటిల్లపాది బాధపడాల్సిన అవసరం ఉంది కదా, వచ్చింది కదా అని చెప్పేసి పద్మమ్మ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట.
ఇంకా అప్పుడే ఆనంది ఒక ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. అసలు గీత ఆ కంపెనీ వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మనము అసలు ఈ తప్పు ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అనేది మనం కనుక్కోవాలి. కాబట్టి నేను వెళ్ళాలి అంటే నా వెనకాల పెద్దవాళ్ళే రావాలి. అలా రాకపోయిన రావాలి, బలంగా ఉండాలి. ఏదో ఎందుకంటే మనం వెళ్ళిన ప్లేస్, వాళ్ళు వెళ్ళే ప్లేస్ అలాంటిది కదా. కాబట్టి మనకి బలంగా ఉండే వ్యక్తి ఎవరు, మనకు అండగా ఉండే వ్యక్తి ఎవరు అనేసి ఆనంది తెగ ఆలోచించుకుంటూ ఇంకా అప్పుడే సీను గుర్తొస్తాడనమాట. ఇంకా వెంటనే సీనుకి నువ్వు పలానా ప్లేస్కు రమ్మని ఫోన్ చేసి చెప్తుంది. ఇంకా ఆనంది ఆటోలో బయలుదేరుతుంది. ఆటోలో బయలుదేరి సీను వెళ్ళే ప్లేస్ దగ్గర కరెక్ట్గా ఆగుతుందన్నమాట. అప్పటికే సీనుగా అక్కడికి వచ్చి, ఏంటి అమ్మాడి నన్ను ఇక్కడికి రమ్మనింది, ఇక్కడికి దేనికి రమ్మంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఈలోపే మన ఆనంది ఆటో దిగుతుంది. అప్పుడు సీను అంటూ ఉంటాడు, ఏంటి అమ్మాడి ఆటోలో వచ్చావేంటి, అయినా ఇక్కడికి రమ్మన్నావేంటి, నీకు ఇక్కడ పని ఏంటి అనేసి అనగానే, సీను నీకు అర్థమయ్యే విధంగా ఒకటి చెప్తాను విను. మన కంపెనీకి చాలా పేరుంది. ఆ పేరు చెడగొట్టడానికి వేరే కంపెనీ వాళ్ళు మనకి కోర్టు నుంచి నోటీస్ పంపించారు. మనం ఏ తప్పు చేయకపోయినా తప్పు చేశామంటున్నారు. మనం ఏం తప్పు చేయలేదని నిరూపించుకుంటే కొన్ని కోట్ల విలువ ఆస్తి మనకు వస్తుంది. కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలన్నా సరే ఇప్పుడు మనం ఈ పోరాటం చేయక తప్పదు అనేసి అనగానే అర్థమైందమ్మాడి, పద అంది వెళ్దాం అని చెప్పేసి ఆ కంపెనీ దగ్గరికి వెళ్తారు. అక్కడే ఒక వాచ్మెన్ ఉంటే ఆ వాచ్మెన్ని అడుగుతూ ఉంటారు. ఆ వాచ్మెన్ గారు, ఇక్కడ మీరు ఒక్కలేనా వాచ్మెన్, ఇంకెవరన్నా ఉన్నారా అనగానే నేను ఒక్కడనే వాచ్మెన్ని అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఈ సీను ఆనంది తెలివిగా వెళ్ళేటప్పుడు ఫోన్ కెమెరా ఆన్ చేసి సీను జోబీలో పెడతారు ఫోన్. అంటే అక్కడ జరిగేదంతా కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. అది ఎదురున్న వాళ్ళకి తెలియదు. ఫోన్ ఏదో జోబీలో పెట్టుకున్నారేమో అనుకుంటారే తప్ప ఏ విషయమో పెద్దగా తెలియదు అన్నమాట. ఇంక ఇక్కడ ఆనంది సీను ఇంకా రంగంలోకి దిగుతారు. వాచ్మెన్ ద్వారా నిజాలు సేకరించాలని అడగబోతూ ఉంటే అతను ఏమాత్రం నిజం చెప్పడు. అప్పుడు కొంచెం డబ్బులు ఇస్తారన్నమాట. అప్పుడు వాచ్మెన్ నిజం చెప్పడం స్టార్ట్ చేస్తూ ఉంటే ఇంకా సీను ఆనంది ఇద్దరు కూడా వింటూ ఉంటారనమాట. ఆనంది అడుగుతూ ఉంటుంది, మా లోడ్లు వచ్చిన తర్వాత ఇంకేదన్నా వేరే లోడ్లు ఏమన్నా వచ్చాయా, పైపులు అది ఇది అనేసి అన్నీ అడుగుతూ ఉంటే అతను చెప్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.